Hi friends, welcome back to REKHA RAJU YouTube channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేను వీడియోస్కి అయితే చాలా గ్యాప్ ఇచ్చాను, ఎందుకంటే కొంచెం కిడ్స్తో అయితే నాకు కుదరడం లేదు. కంటెంట్ ఉంటుంది చేయడానికి, ఏదో ఒక కంటెంట్ ఉంటుంది, కానీ నాకైతే కుదరడం లేదు, అందుకని నేను చేయలేకపోతున్నాను. అయితే ఈ వీడియో ఏంటంటే మా వెస్లీ ఫస్ట్ పాప, మా వెస్లీ అమ్మాయిని స్కూల్లో అయితే ఇయర్ జాయిన్ చేశాము. తను చాలా చక్కగా వెళ్తుంది, పేచీ అయితే పెట్టడం లేదు. నేనైతే పేచీ పెడుతుందేమో వెళ్ళనంటదేమో అనుకున్నాను, కానీ తను చాలా ఇంట్రెస్ట్గా వెళ్తుంది. హాలిడే అయినా వెళ్ళిపోతా అంటుంది. సో తను అంత బాగా అలవాటైపోయింది. కొందరు పిల్లలైతే పేచీ పెట్టడం, వెళ్ళనడం, అట్లా స్కూల్కి వెళ్ళినా కానీ ఏడుస్తున్నారు చాలామంది. నేను మొన్న వెళ్ళాను వెస్లీతో పాటు, అసలు ఎలా ఉంటుందా ఏంటా అని జాయిన్ చేసే రోజు అనమాట వెళ్ళా. అమ్మా అసలు ఎలా ఏడుస్తున్నారంటే పిల్లలు పాపం అలవాటు లేక, చిన్న చిన్న పిల్లలు కదా. సో కానీ వెస్లీ అయితే పేచి అయితే పెట్టలేదండి, చాలా బాగా వెళ్ళింది. ఏ స్కూల్ అంటే ఆల్ఫా బీజెడ్, ఇక్కడ సత్రంపాడులో పార్క్ దగ్గర కొత్తగా పెట్టారు ఈ ఏరియా. సో అంత ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి పిల్లలు ఆడుకోవడానికి. Classes only play school, nursery, LKG, UKG. So తక్కువ స్ట్రెంత్ కాబట్టి బాగా కేర్ తీసుకుంటారని చెప్పేసి మేము ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది. పైగా మాకైతే దగ్గర, ఒకవేళ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఎవరైనా లేకపోయినా నేనైనా వెళ్ళి తీసుకుని వచ్చేలాగా కొంచెం ఫెసిలిటీస్ ఉండేలాగానే వేసాము ఇక్కడైతే. సో చాలా బాగుంది స్కూల్ మాత్రం. నేను కూడా వెళ్ళాను చూడడానికి. అయితే స్కూల్ అడ్మిషన్ ఫీజు వచ్చేసి 3000 అండి. తర్వాత యూనిఫాము, బుక్స్ ఇచ్చారు. బుక్స్ అయితే 10 బుక్స్ ఉన్నాయి. మళ్ళీ వాళ్ళకి 4 నోట్బుక్, ఇంకా స్క్వేర్ నోట్బుక్, ఆ రెండు తీసుకోమన్నారు. స్లేటు, క్రేయాన్స్, పెన్సిల్స్. మనకైతే అప్పట్లో ఒక స్లేట్ పెన్సిల్, స్లేట్ అంతే. వీళ్ళకైతే ఇన్ని బుక్స్, నర్సరీలోనే అన్ని బుక్స్ ఉన్నాయంటే అమ్మో అనుకున్నాను నేను. ఒక 10 బుక్స్ అయితే ఉన్నాయి. నేను చూపిస్తాను ఆ వీడియోలో. సో బాగుంది, అంతా బాగుంది. సో స్కూల్ కిట్ అనమాట. School bag, 2 dresses uniform, socks 2 pairs, ఇంకా ఇంకేమి ఇచ్చారంటే బుక్స్ ఇవన్నీ కలిపి 3500 అండి. నెక్స్ట్ వీళ్ళకి ఐడి కార్డు ఏవో కొన్ని బ్యాచెస్ వస్తాయంట, వాటికి ఒక 500 అడిగారు. సో అక్కడికి 4000, 3000 ఏమో అడ్మిషన్ ఫీజు, ఇక్కడికి 7000. రిమైనింగ్ ఫీజు మొత్తం కలిపి 22, 25, 26 చెప్పారు. మేమైతే ఇంకా 22 ఫైనల్ చేసాము. సరే అన్న, నేనైతే ఇంకా 21 అట్లా 20కి అడగమని చెప్పాను, కానీ వాళ్ళైతే ఒప్పుకోలేదంట. అంటే బాగుంది, మరి అక్కడ కూడా శాలరీస్ ఇవ్వాలి కదా, ఆయాలు ఉంటారు, మేడమ్స్ ఉంటారు, మెయింటెనెన్స్ అంతా పిల్లలు ఉంటాయి కాబట్టి ఇంక మేము ఏం సర్లే ఓకే, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫీజు రికమెండేషన్ బట్టి ఒక ఫీజు మనకు తెలుసు కదా ఆల్రెడీ, మనం ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది ఎట్లుంటుంది అనేది. ఫీజెస్ అనేవి ఎవరైనా రికమెండేషన్ చేసినా వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉన్నా కొంచెం ఫీజెస్ అనేవి తగ్గుతాయి. మనంతట మనం డైరెక్ట్గా వెళ్తే ఫీజెస్ అనేవి కొంచెం ఎక్కువ చెప్తారు, తగ్గరు కూడా తగ్గరు. సో వీళ్ళైతే 22,000 అయితే ఫైనల్ చేశారు ఫ్రెండ్స్. చూడాలి ముందు ముందు ఎట్లుంటుందో మా వెస్లీ గారు. నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. స్కూల్ కిట్ వాళ్ళకి ఇచ్చినటువంటి స్కూల్ బుక్స్ అవన్నీ నేను పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.